Praise the Lord. పరిశుద్ధుడు పరిపూర్ణుడయ్యున్న పరలోకపు దేవునికి ప్రార్థన.
స్తోత్రం ప్రభా, యేసు ప్రభువానికి వందనాలు రాజు నాయన ప్రభ. అయ్యా నాయన ప్రభ, ఈ ఉదయకాలం ప్రార్థనైనా ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం రాజు నాయన ప్రభ. ఈరోజు విశ్రాంతి దినం రాజు నాయన ప్రభ. ప్రతి ఒక్క ఆత్మనైనా ప్రభ మీ సన్నిధికి వచ్చినైనా ప్రభ మిమ్మల్ని స్తుతించాలి రాజు నాయన ప్రభ. మీ మాటల ద్వారానైనా ప్రభ వాళ్ళ హృదయాలను మార్చమని ప్రార్థిస్తున్నాం రాజు నాయన ప్రభ. వాళ్ళు వచ్చినైనా ప్రభ మీ సంఘంలో కూర్చొని నైనా ప్రభ వాళ్ళు ఎదగాల రాజు నాయన ప్రభ. మీ మాటలు విని నైనా ప్రభ వాళ్ళు ఎదగాల రాజు నాయన ప్రభ. యేసు ప్రభువానికి వందనాలు రాజు నాయన ప్రభ. ఎవరైతేనైనా ప్రభ మీ సంఘానికి దూరంగా ఉంటున్నారు రాజు నాయన ప్రభ, అటువంటి వాళ్ళనైనా ప్రభ మీరు చేరదీసుకోమని ప్రార్థిస్తున్నాం రాజు నాయన ప్రభ. నా ప్రార్థననైనా ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం రాజు నాయన ప్రభ. ఈ ఉదయకాలం ప్రార్థననైనా ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని నా అయ్యా యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
కృప కలిగిన దేవుని యొక్క సహవాసము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.